బి రాయిసాము. ఊకే ఏ ఒకటే వచ్చు వచ్చు అంటావు, మరి బి ఏబిసిడి నేర్చుకోవా? ఆ స్కూల్కి ఎట్లా పోతావు? ఎగ్జామ్లు ఎట్లా రాస్తావు అవన్నీ? ఇక్కడ బి రాయి చూపి, ఇక్కడ ఇక్కడ బి రాయి, ఇగో ఇట్లా ఇక్కడ రాయి, బి రాయి చూద్దాం చూద్దాం రాయ్. ఇప్పుడు కనుక రాకపోయింది అనుకో నీకేమి నీ పని అయితే. ఇప్పుడు నువ్వు బి నేర్చుకుంటే నీకు చాకీ కొనిస్తా. రాయ్ ఇక్కడ బి రాయ్, లే లే. ఇక్కడ ఏ రాయి చూద్దాం, ఏ వచ్చిద్దా రాదా అని. ఈరోజు నీ బి నేర్చుకుపోవాలి బిడ్డ, నీ పని అయిద్ది. ఏంది ఇది? ఏ ఊరు మర్చిపోయినావా? రాయ్ ఇప్పుడు ఇప్పుడు రాయ్, ఇక్కడ మళ్ళీ రాయ్, ఇక్కడ రాయ్. బాక్స్ కొట్టి ఇక్కడ బాక్స్ లైన్ మీద రాయాలి, ఇక్కడ లైన్ మీద ఇట్లా రావాలి. రాయ్ రాయ్ లే. బాగానే తింటావుగా, నించోడానికి కూడా ఒప్పుకుంటుందా?
నీ చేతి మీద రాసుకుంటా, బోర్డు మీద రాసాను.
రోజు బోర్డు మీద రాసుకుంటానే చేస్తావుగా.
ఈ చైర్ మీద మొత్తం ఏ ఎవరు రాశారా?
నేను.
నువ్వేనా? ఉహు.
ఇప్పుడు రాయ్, నాకు బి రాసుకోవాలి చూపించాలి. రాయ్ ఇప్పుడు బి రాయ్, బి నేర్చుకో. నేర్చుకోకపోతే నీ పని అయిద్ది. బి రాయ్ అట్లి. ఆ కింద ఇంకోటి పెట్టు. ఆ కింద నుంచి రాని, కింద నుంచి రాని, కింద నుంచి.
ఆ, ఎక్కడి నుంచి అన్న.
నీ పని అయింది కదా. ఇట్లా రాసినావా? వన్ రాసినావు కదా, వన్ రాసిన కదా పైన.